ఓం నమ శివాయ నమః. ఓం పరబ్రహ్మ పరమాత్మ నమః. జగత్తుత దేశతే పరయా బ్రహ్మార్యరాయ త్రిగుణాత్మే సర్వగౌతికామి దర్శా దర్శా దత్తాత్రేయ నమసంతిని సిద్ధి కురు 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 స్వహ. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సమ్మక్కాయ నమః. ఓం శ్రీ సారలమ్మాయ నమః. ఓం శ్రీ వనదుర్గాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. ఈ 12 రాసుల్లో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్ట బలము, జీవిత బలము, స్థాన బలము, పూజ బలము, యోగ బలము, ఈ 12 రాసుల్లో ఉండవలసిన వాళ్ళకి స్థితిగతులు ఎలా ఉన్నాయి, అదృష్ట యోగం ఎలా ఉంది, వాళ్ళ విద్యా విధానం ఎంతవరకు వచ్చింది, కళ్యాణ గడియలు ఎందుకు లేట్ అవుతున్నాయి, వాళ్ళకి ఉద్యోగాలు ఎందుకు రావటం లేదు, సమస్య ఎక్కడ జరుగుతుంది, మరి వీళ్ళకి ఎంత కష్టపడ్డా కూడా ఆ కష్టానికి ప్రతిఫలం లేకోకుండా కొన్ని ఎందుకు ఇబ్బందులు ఎదురవుతున్నాయి, ఇలా స్థితిగతులు ఏమిటి, మరి ఇలా ఆలోచన ఒక రకంగా ఉంటే మనసు ఇంకో రకంగా పోవటం ఏమిటి అనేది ఈ 12 రాశుల్లో ఉండవలసిన వాళ్ళందరికీ ఇప్పుడు మనం చెప్పబోతున్నాము. ఈ రాశికి ఒక్కొక్క రాశికి ఒక్కొక్క స్థితిగతులు ఎంతవరకు వచ్చాయి, వాళ్ళ యోగ నక్షత్రం ఎంతవరకు వచ్చింది, వాళ్ళ నక్షత్ర గడియలు ఎంతవరకు నడుస్తున్నాయి అనేది ఇప్పుడు చెప్పబోతున్నాము. మిధున రాశి ఫలితాలు. ఈ మిధున రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్ట ప్రాప్తి యోగం, లక్ష్మీ యోగం, స్థాన యోగం, పూజ యోగంలో చూసుకుంటే మంచిగా వీళ్ళకి స్థాన చలనం అనేది కనపడుతుంది. అంటే ఇల్లు కట్టుకోవటం కానీ, ఇల్లు కొనటం కానీ, భూములు కొనటం కానీ ఇలా రాశిలో అనేది ఈ మిథున రాశిలో వాళ్ళకి చాలా వరకు బాగుంది. మరి ఈ నెలలో వీళ్ళకి కొన్ని ఉద్యోగాలు విశేషాల్లో కూడా కొత్త కొత్త కొన్ని పనులు, కొత్త కొత్త మార్పులు కొన్ని వస్తాయి. మరి ఉద్యోగంలో కూడా కొన్ని ఒత్తిళ్లు కూడా ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే మీరు ఇంతకుముందు చేసిన ఉద్యోగంలో కూడా చాలా ఒత్తిళ్ళు వల్ల ఒక ఉద్యోగం కాబోతే ఇంకో ఉద్యోగం, అది కాబోతే ఇంకోటి, ఇంకోటి కాబోతే ఇంకోటి, ఇలాగా ఒకటి కాబోతే ఒకటి, ఒకటి కాబోతే ఇంకోటి, రకరకాలుగా మీ జాతకాన్ని బట్టి, మీ యోగాన్ని బట్టి, మీ నక్షత్రాన్ని బట్టి అలా కొన్ని జరుగుతుంటాయి. మరి మీరు ఏది చేసినా ఎక్కడ పోయినా కూడా చేతికాడికి వచ్చింది నోటికి అందకోకుండా పోవటం, మనశ్శాంతి లేకోకుండా ఉండటం. కాబట్టి మీకు ఇంట్లో కొన్ని మార్పులు కొన్ని రాబోతున్నాయి. మరి కొన్ని విదేశాల మార్పులు కూడా కొన్ని జరగబోతున్నాయి. మరి మీకు ఏ కార్యక్రమం చేయాలనుకున్నా కూడా ఆ కార్యక్రమం చేతికాడికి వచ్చి నోటికి అందుకోకుండా పోవటం, మనశ్శాంతి లేకోకుండా ఉండటం, మానసికమైన ఇబ్బందులతో కొన్ని ఇబ్బందులు ఎదురవుతుంటాయి.
మరి ఎన్నో రోజుల నుంచి భూమి సమస్యల్లో సతమతమైపోయి, సమస్యల మీద సమస్యలు ఎదురైపోయి, అన్నదమ్ముల మధ్యలో, అక్కజమ్ముల మధ్యలో, పెద్దవాళ్ళ మధ్యలో స్థిరాస్తుల వలన అవి మీకు మీ చేతికి రాకోకుండా కొంత మధ్యలో బ్రేక్ అయిపోతుంటాయి. అలాగా బ్రేక్ అయిపోయిన దాని వలన లేనిపోయిన సమస్యలు, లేనిపోయిన ఇబ్బందులు, మనశ్శాంతి లేకోకుండా ఉండటం, మానసికమైన ఇబ్బందులు కొన్ని పడటం, ఇలాంటిది మీ జాతక యోగంలో చాలా వరకు కనబడుతున్నాయి. మరి 1, 2, 3 సంవత్సరముల నుంచి ఏ కార్యక్రమం చేయాలనుకున్నా, ఏ పనికి పోదాం అనుకున్నా ఏదో ఒక సమస్య మీకు వెంటాడుతుంది. అది వెంటాడిన దాని వలన మీకు మనశ్శాంతి లేకోకుండా ఉండటం, మానసికమైన ఇబ్బందులు కొన్ని ఎదురు కావటం, లక్ష్మి నిలబడుకోకుండా ఉండటం, బంధుమిత్రులతో కొన్ని గొడవలు రావటం, విద్యారంగంలో కూడా వాళ్ళకి శ్రద్ధ అవసరం, చాలా శ్రద్ధ అవసరం లేకోకుండా ఉండేట్టుగైతే వాళ్ళకి చాలా మైండ్ కూడా డిస్టర్బెంట్ అయిపోతుంటుంది. ఆ శ్రద్ధ, ఓపిక, నిదానం అనేది ఉండాలి. మరి ఆ నిదానము, ఆ ఓపికతోని ఉంటేనే వాళ్ళకి ఆ విద్యారంగంలో కూడా విజయంగా శుభాన్ని అనేది పొందగలుగుతారు. ప్రేమ సమస్య చూసుకుంటే మరి ఒక స్త్రీని ప్రేమించేటప్పుడు, ఒక స్త్రీ పురుషుణ్ణి ప్రేమించేటప్పుడు 4 విధానాలుగా ఆలోచన చేయాలి. ఫస్ట్ది, మనం ప్రేమించేటప్పుడు మన కుదురులో ఉండగలుగుతాడా, మన లెవెలైనా, మన మించిన లెవెలా ఇది అనేది ఒకటి తెలుసుకోవాలి. రెండోది, మరి 4 సార్లు సినిమాకి వెళ్ళి 4 సార్లు పార్కింగ్ పోయి వచ్చినంత మాత్రంలోనే ప్రేమ కాదు. మూడోది, మరి ప్రేమ అంటే ఎదుటి మనిషిలో మన మనసులో నుంచి ఎదుటి మనిషికి మాట్లాడేటప్పుడు వాళ్ళు అర్థం చేసుకోవటం, మరి ఎదుటి మనిషి మాట్లాడేటప్పుడు మనం అర్థం చేసుకోవటం, ఆ ఇద్దరు ఒక అండర్స్టాండింగ్ కావటం అనేదే ప్రేమ. మరి ఆ అండర్స్టాండింగ్ లేనిది ప్రేమ ఎలా అవుతుంది? ఒక్కళ్ళు ప్రేమిస్తే కాదు కదా, రెండు చేతులు కలిపితేనే సప్పుడు, ఇద్దరు కలిస్తేనే ప్రేమ. ఆ విధంగా ఆ ప్రేమ విశేషంలో కూడా జాగ్రత్తలు ఉండాలి. నాలుగవది, మరి ఈ ప్రేమ విశేషంలో కూడా చూసుకుంటే మీరు ప్రేమించినా కూడా మీకు దక్కదు అని సందేహం పడాల్సిన పనేం లేదు. మీకు కొన్ని రోజులు లేట్ అయినా కూడా, కొద్దిగా ఆలస్యమైనా కూడా తప్పకుండా మీ ప్రేమ మీకు దక్కుతుంది. తప్పకుండా ఆ భగవంతుడు దయ వల్ల మీకు విజయవంతమయ్యే మార్గాలు కూడా చాలా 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 వరకు కనబడుతున్నాయి. మరి మీకు వాహన గండాలు కొన్ని కనబడుతున్నాయి. వాహనంలో కొన్ని ఇబ్బందులు, ప్రమాదాలు, లేనిపోయిన సికాకులు కొన్ని ఎదురే మార్గాలు ఉన్నాయి. కొన్ని జాగ్రత్తలు కొన్ని తీసుకోవాలి. కాబట్టి ఓర్పు, సహనం ఈ రెండు ఉండాలి మనిషికి. ఈ రెండు లేకోకుండా ఉంటే ఏ దాంట్లోనూ ఒక దాంట్లో ఎరకబోతారు. దానివల్ల ఎన్నో సమస్యలు, లేనిపోయిన విధానాలు, చిక్కులు, చికాకులు, ఇబ్బందులు చాలా వరకు ఆస్తుల్లో కొనుగోళ్ళు కూడా జాగ్రత్త పడాలి. అమ్మే కాడ కొనే కాడ జాగ్రత్త పడాలి. దాంట్లో మీరు కొంచెం అశ్రద్ధగా పాటించినట్టుగైతే మీ ఆస్తులలో చాలా వరకు మీకు ప్రమాదం రాబోతుంది. దాంట్లో మీరు చాలా జాగ్రత్త పడండి. కాబట్టి మీరు చేయాల్సిన దైవ అనుగ్రహం అనేది చాలా గొప్పది. కాబట్టి సాయిబాబా ఆరాధన చేయాలి. శనగలతో నైవేద్యం చేసి ఆ సాయిబాబాకి నైవేద్యం పెట్టి ఆ సాయిబాబాకి ఆశీర్వాదం తీసుకునేట్టుగైతే మీ జీవితంలో అష్టకష్ట దరిద్ర దోష నివారణ అనేది వెళ్ళిపోతుంది. కాబట్టి ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారు కాబట్టి ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఒకసారి సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, సమయాన్ని బట్టి, మీ జాతకాన్ని బట్టి ఏముంది, ఏమేమి జరుగుతుంది, ఏమేమి జరగట్లేదు అనేది చూసి చెప్పగలుగుతాం. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.